Hi friends, welcome to JA latest collections. ఇవి వచ్చేసి premium quality pure Binny crepe sarees అండి. లాస్ట్ టైం మనం ఒక వీడియో చేస్తున్నాం, చాలామంది కస్టమర్స్ ఒక టూ కలర్స్ రిపీటెడ్గా అడుగున్నారు. ఆ టూ కలర్స్ మాత్రమే రీస్టాక్ చేస్తున్నామండి. Premium quality, heavy quality pure Binny crepe ఉంటుంది. శారీకి బోత్ సైడ్స్ వచ్చేసి మనకి medium size zari weaving border and all over sari మొత్తం కూడాను జరీ వీవింగ్ బుటీ అండి. మెటీరియల్ క్వాలిటీ అయితే the best quality, premium quality, heavy quality ఉంటుంది. ఇప్పటి వరకు తీసుకున్న కస్టమర్స్ అందరూ కూడాను చాలా మంచిగా ఫీడ్బ్యాక్ ఇచ్చున్నారండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. పళ్ళుకి వచ్చేసి హెవీ టాజల్స్ ఉంటుంది and golden zari weaving stripes ఉంటుంది. బోత్ సైడ్స్ వచ్చేసి మనకి medium size zari weaving border and front side మనకి ఏ విధంగా అయితే ఉంటుందో బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. అండ్ బోత్ సైడ్స్ వచ్చేసి medium size zari weaving border and all over sari మొత్తం కూడాను జరీ వీవింగ్ బుట్టి వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ పళ్ళు పార్ట్. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. ఇలా కాంట్రాస్ట్లో మనకి రోజ్ పింక్ కలర్ వస్తుంది. సేమ్ శారీ ఫ్యాబ్రిక్లోనే ఉంటుంది. చూడండి, బ్యాక్ సైడ్ ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1490, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. అండ్ ఇందులో టూ కలర్స్ మాత్రమే రీస్టాక్ అయి ఉన్నాయండి. టూ కలర్స్ కూడాను చాలా బాగున్నాయి, స్పెషల్ కలర్స్. ఈచ్ కలర్ కూడాను 30 30 శారీస్ వరకు అవైలబుల్లో ఉన్నాయి. 1490 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Premium quality, heavy quality pure Binny crepe ఉంటుందండి. మన దగ్గర మాత్రమే ఈ ప్రైస్లో అవైలబుల్ ఉన్నాయి. మార్కెట్ ప్రైస్ వచ్చేసి నియర్లీ 3000 వరకు ఉంటుంది. మీరు ప్రైస్ చెక్ చేయండి, క్వాలిటీ చెక్ చేయండి. మీకు ఓకే అనిపించినప్పుడు మాత్రమే ఆర్డర్ ప్లేస్ చేయండి. 1490 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Thank you.